5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ మున్సిపల్ పాలక వర్గం 5 సంవత్సరాలుగా అధికార పార్టీతోటే ఉన్నది. అధికార పార్టీ పాలక వర్గం ఉండి కూడా ఈ కౌన్సిలర్స్ ఎవరైతే మున్సిపల్ చైర్మన్లు 4 సంవత్సరాలు మరి ఒకతను మరి ఆయన సరిగా చేస్తలేడు, అక్రమాలు చేస్తుండు, దోసుకుంటుండు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళే అవిశ్వాసం పెడితే మరి ఇంకోతనికి కూడా మేము సపోర్ట్ చేయడం జరిగింది. కారణం మరి ఈయనైనా మంచిగా పరిపాలన చేస్తాడని. కానీ ఈయన కూడా సేమ్ యథా రాజా తదా ప్రజలకు ఈయన కూడా అదే మార్గంలో మరి వీళ్ళకు ఇన్ఛార్జ్గా ఉన్న ఎవరైతే వినయ్ రెడ్డి గారు మరి ఆయన కూడా ఈ ఆర్మూర్ మీద మరి కుంభకోణంలో ఏదైతే మరి ఆయన రికమెండేషన్లో మరి ఇంటి నంబర్ లేసుడు, ఎక్కడైతే మరి ఇటుక సిమెంట్ పడుతుందో అక్కడ నిర్మాణాలను అంతరాయం కలిగించుకుంటా డబ్బులు తీసుకుంటా ఒక టీమ్గా ఏర్పడి మరి ఆర్మూర్ మీద పడి దోసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఆర్మూర్ ప్రజలకు మున్సిపాలిటీ నుంచి ఈ అధికార పార్టీ నుంచి ఒరిగిందేమీ లేదు. కేవలం వాళ్ళు అక్రమార్గాలు అక్రమంగా కమాంచుకోవడం తప్ప ఆర్మూర్ ప్రజల మీద భారం మోపిరు తప్ప ఆర్మూర్ ప్రజలకు చేసింది ఏమి లేదు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు ఆర్మూర్ ప్రజలకు ఇంటింటికి తిరుగుతూ 10 సంవత్సరాల కాలంలో ఆర్మూర్ ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందో BJP పార్టీ పక్షాన ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా అన్యాయం చేసిండ్రో ఈ ఉన్న కౌన్సిలర్లు, చైర్మన్లు, ఇంతమంది వీళ్ళందరూ కూడా వీళ్ళ గుట్టు బయటపెట్టి ప్రజలకు తెలియజేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం. ఒక్క మాట, ఆనాడు 5 ఏళ్ళు 10 ఏళ్ళు పరిపాలించిన జీవన్ రెడ్డి ఈరోజు కొత్త అధికారం వచ్చిందని చెప్పి ఇన్ఛార్జ్ అని చెప్పి మరి తిరుగుతున్న జీవన్ రెడ్డి, వినయ్ రెడ్డి వేరు కానే కాదు. వీళ్ళిద్దరు కూడా పీజేఆర్ గ్రూపు. ఇప్పటికి పీజేఆర్ గ్రూపే, ఎప్పటికి పీజేఆర్ గ్రూపే. ఇద్దరు నేను అధికారం ఉంటే నేను దోసుకుంటా, నీ అధికారం ఉంటే నువ్వు దోసుకో, మరి ఇద్దరం ఒక దాంట్లో మన ఎటు కాకుండా అవుతామని చెప్పి ఈ దొంగ పాలసీ మేము గతంలో కూడా మాట్లాడడం జరిగింది, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం, ముందు కూడా మాట్లాడతాం, నిజం నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఏం చేసినామయ్యా అంటే అభివృద్ధి అంటారు. 2018లో ఇచ్చిన నిధులని ఖర్చు చేయలేని దుస్థితిలో ఈ ఆర్మూర్ మున్సిపల్ పాలకవర్గం ఉన్నది. ఏదైతే ఇలా చివరి రోజు సమావేశం 34 అంశాలు పెట్టిర్రు. 34 అంశాలల్లో 91 లక్ష కేవలం రిపేర్ల పేరు మీద. మళ్ళీ పదే పదే మేము చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లము, ఈ యొక్క రిపేర్ల పేరు మీద దొంగతనం నడుస్తున్నది, దోపిడీ నడుస్తున్నది అని అంటే ఇక్కడ ఉన్న ఎన్నిసార్లకు ఏమంటారు, ఓడన్న ఒక అధికారికి కొంచెమన్నా సిగ్గు ఉంటే ఏమన్నా చేస్తారు, చర్యలు తీసుకుంటారు. కానీ ఆ జిల్లా కలెక్టర్కు పదే పదే మీడియా రూపంలో, ఈ సమావేశం జరిగినప్పుడు అలా మీడియా రూపంలో చెప్తూనే ఉన్నాం. కానీ ఒక విచారణ జరిపి దాఖలాలు లేవు, ఏం లేవు. మళ్ళా 91 లక్షల రూపాయలు 2025-26 సంవత్సరానికి రిపేర్ల పేరు మీద ఇప్పుడే వసూలు చేస్తున్నారు. మరి స్పెషల్ ఆఫీసర్ పాలన వస్తుంది, అప్పుడు ఆర్డీఓ గారు చూసుకుంటారు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? మళ్ళీ ఏదైతే డెవలప్మెంట్ కొరకు 2018లో ఏదైతే నిధులు ఉన్నాయో టీయూఎఫ్ఐడి నిధులు, ఇవాళ ఒక సంవత్సర కాలమైంది. లాస్ట్ టైం మీరే అవినీతి జరిగింది అని చైర్మన్ని మార్చిండ్రు. మరి చైర్మన్ కొత్తగా సంవత్సరం అయింది, మరి ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? మీరంతా కాంగ్రెస్లో పోయినరు. ఇవాళ ఒక్క రూపాయి కూడా ఆర్మూర్లా ఒక్క గ్రాంట్ రాలేదు. ఎక్కడ కూడా కుక్కల బెడద గురించి మాట్లాడితే నిధులు లేవు, కోతుల బెడద గురించి మాట్లాడితే నిధులు లేవు. మరి రిపేర్లకు కోట్ల రూపాయలు ఎట్లా పోతున్నాయి? ఇది ఇమ్మీడియట్లీ ఈ ఎజెండా నుంచి తీసేయాలని మాత్రం తీర్మానం చేయొద్దు అని చెప్పి రావడం జరిగింది మీటింగ్లో. అలా ఇష్టం లేదంటే తీర్మానం గిట్లా చేస్తే మాత్రము దీనికి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు బాధ్యత వహించాలి. ఈ కాంగ్రెస్ నాయకులు ఏంటంటే ఏ బంధంతో, ఇక్కడ ఏ అధికారంతో సుదర్శన్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎట్లయితే మీరు మున్సిపాలిటీ మీద వచ్చిండ్రు, అసలు మీరు మున్సిపాలిటీకి ఏ అడుగు పెట్టిర్రు, మరి ఏం చేసిర్రు అని సందర్భంగా భారతీయ జనతా పార్టీ సుదర్శన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నది. ఇవాళ 91 కోట్ల 91 లక్షల రూపాయలు కేవలము ఏదైతే రిపేర్ల, మోటార్ల రిపేర్లు, ఆటో రిక్షాల రిపేర్లు అనుకుంటా దోపిడీకి పాల్పడుతుంటే గతంలో కూడా ఫిర్యాదు చేసినాం. మరి ఆ ఫిర్యాదు మీద చర్యలు తీసుకోపోగా మళ్ళీ పెట్టిర్రంటే మరి మీరు అక్రమాలకు తావిస్తున్నారా అని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నాం. మరి మీరు 10 కోట్లు మంజూరైనాయి, ఆర్మూర్ పట్టణాన్ని సుందరంగా చేస్తామన్నారు, కానీ ఎక్కడ కూడా నిధులు వచ్చిన దాఖలాలు లేవు. కేవలం మీరు ఎమ్మెల్యే గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ఇక్కడ ఆర్మూర్ పట్టణంలో మొత్తం నిధులు రాకుండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కానీ ఈ కాంగ్రెస్ నాయకులు కానీ మొత్తం ఏం చేసిరంటే మరి అభివృద్ధి నిధులు ఎందుకు రాలేదో ప్రజలకు జవాబు చెప్పాలని సందర్భంగా వారికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆర్మూర్ పట్టణం ఒక సంవత్సరం నుంచి రూపాయి గ్రాంట్ లేదంటే మరి ఎందుకు మనకు వాళ్ళు మన మీద ఏ నమ్మకంతో మనకు ఓటేసిండ్రు అనేది కూడా ఒకసారి గ్రహించుకోవాలా. మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా. రానున్న ఎన్నికల్లో డెఫినెట్ ప్రజలు దీని మీద ఇది చేస్తారు, వాళ్ళ తీర్పు చెప్తారు, గుణపాఠం చెప్తారు. కాబట్టి ఈరోజు ఏదైతే ఎన్నైతే అంశాల మీద ఇక్కడ ఫిర్యాదు ఉన్నదో స్వయంగా ఎమ్మెల్యే గారు పైడి రాకేష్ రెడ్డి గారు సీఎంఓకు లెటర్ రాసిరు కాబట్టి, విజిలెన్స్కి రాసిరు కాబట్టి దాని మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా అని జవాబు చెప్పాల్సిన బాధ్యత ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల మీద ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ, ఆర్మూర్లో డెఫినెట్ మీ యొక్క అవినీతి మీద ఇట్లా చేయకుంటే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రానున్న రోజుల్లో ఓటుతో జవాబు చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.